Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇవాళ మా ఇంట్లో పూజ ఎలా జరిగిందో మీకు ఒక్కసారి చూపించ చూపించేద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. ఈ ఫోటో చూశారు కదా, ఈ అమ్మవారి ఫోటో మాకు శ్రీపీఠం నుండి కొరియర్లో వచ్చిందండి. అంటే మేము ఆర్డర్ పెట్టుకున్నాం అన్నమాట. ఆన్లైన్లో ఎవరెవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు, అందుకే మేము ఆర్డర్ పెట్టేసుకున్నాము. నిన్నే వచ్చిందండి మా ఇంటికి అమ్మవారు. అమ్మవారు వచ్చింది, అలాగే శ్రీచక్రం కూడా వచ్చిందండి. చూడండి ఎంచక్క ఫోటోని తుడిచేసుకొని ఇలా మధ్యలో కుంకుమ పెట్టేసుకొని చుట్టూ గంధంతో అలా పెట్టేసుకోవాలండి. ఎంత బాగుందో కదా శ్రీచక్రం కూడా చూడండి. ఇదే అండి శ్రీచక్రం ప్లేట్ అనేది స్వామివారు అనేది మాకు పంపించారు. మా మమ్మీ మాత్రం ఎంతో సంతోషపడిందండి శ్రీచక్రానికి. ఇవాళ అభిషేకం చేసేద్దామని మా మమ్మీ అనేసి అనుకుందండి. ముందుగా దేవుని ఫోటోలు అందరికీ అలాగే కుంకుమ పెట్టేసి గంధం పెట్టేసి ఫొటోస్ అన్నిటికీ అలంకరించేసిందండి. అలాగే అమ్మ వాళ్ళను మాత్రం మంచిగా తామరమాలతోటి అలంకరించేసింది. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చూడ్డానికి కూడా మస్తు చాలా చక్కగా ఉన్నారు కదా అండి. మాకైతే ఎంతో నచ్చేసిందండి మా ఇవాళ మా పూజ గదిని చూస్తే మాత్రం. చూడండి ఇప్పుడు మనం శ్రీచక్రానికి అభిషేకం చేసుకుందామండి. చూడండి మా చిన్ని కృష్ణయ్య పూల బుట్టలో కూర్చున్నాడు. మా మా ఇంట్లో మాత్రం ఇవన్నీ ఫోటోలు కన్ఫామ్గా ఉంటాయండి ఎప్పటికీ. మేము ఫొటోస్ అనేవి మీషో నుంచి ఆర్డర్ చేసాము. అభిషేకానికి కావాల్సిన పదార్థాలు పాలు, పెరుగు, అలాగే పంచదార, తేనె, నెయ్యి, కుంకుమ నీళ్ళు, అలాగే పసుపు నీళ్ళు, గంధం నీళ్ళు ఇవి కావాలండి. శ్రీచక్రాన్ని ఎందుకు ఎందుకు అభిషేకం చేస్తున్నామంటే శ్రీచక్రంలో అమ్మవారు ఉంటుందని అంటారు కదా అండి, అందుకే మా మమ్మీ అభిషేకం చేస్తుందన్నమాట. నేను అడిగాను ఎందుకు చేస్తున్నావు శ్రీచక్రానికి అభిషేకం అంటే, ఇలా మా మమ్మీ సమాధానం ఇచ్చిందండి. ముందుగా పాలు పోసేసి తర్వాత పెరుగు, అలాగే పంచదార వేసేసి ఇందులోకి తేనె, అలాగే కొద్ది ఇందాక చూపెట్టుకున్నట్టు నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేసేసుకున్న తర్వాత ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. పంచామృతం అంటారు కదా అండి, దీన్నే పంచామృతం అని కూడా అనేసి అంటారు. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ అక్కడే పెట్టేసి కొద్దిగానే వాటర్ పోసేసి మళ్ళీ కడిగేసుకొని తీసేసుకోవాలండి. కడిగేసుకొని వేరే బౌల్లోకి వాటర్ అనేవి ట్రాన్స్ఫార్మ్ చేసేసి మళ్ళీ అక్కడ ప్లేస్ చేసేసి, ఈ కాయిన్స్ అనేవి మా దగ్గర ఉన్నాయండి. మా అమ్మమ్మల కాలం నాటి నుంచి ఈ కాయిన్స్ అనేవి మా దగ్గర ఉన్నాయి. అవి ఆ కాయిన్స్ మీద దేవుళ్ళ ఫోటోలు అనేవి ఉంటాయండి.
ఆ కాయిన్స్ అక్కడ ప్లేస్ చేసేసి మా మమ్మీ మళ్ళీ కుంకుమ నీళ్ళు, పసుపు, గంధం నీళ్ళతో అభిషేకం చేసేస్తుందండి. చూడండి, ఫస్ట్ పసుపు నీళ్ళు పోసేసి, అలాగే కుంకుమ నీళ్ళు పోసేసి, గంధం నీళ్ళు పోసేసి అభిషేకం చేస్తుందండి. పువ్వు పెట్టేసింది. అలాగే పెట్టేసి హారతిని అలాగే ధూపాన్ని అమ్మవారికి చూపించింది. చూపించిన తర్వాత ఆ పువ్వు తీసేసుకొని నెత్తిలో పెట్టేసుకుంది. నెత్తి చూడండి, అక్కడ ఉన్న అమ్మవారి ఫోటోలు మాత్రం ఎలా చూస్తూ ఎంత అందంగా నవ్వుతున్నారో, మమ్మల్ని చూస్తూ నవ్వుతున్నట్టుగా ఉంది. మీకు కూడా కనబడుతున్నట్టుంది లైట్ లైట్గా. చూడండి ఎంత అందంగా అంత ముచ్చటగా ఉందో కదా. ప్రసాదం పెట్టేసిందండి. బెల్లం ప్రసాదం పెట్టేసి అలాగే హారతి ఇస్తుంది. హారతి హారతి ఇచ్చేసిందండి. చూడండి, అమ్మవార్లు అయితే ఎంత ముద్దుగా నవ్వుతున్నారో చూస్తున్నారా. హారతి ఇచ్చేసి నీళ్ళు అలా తిప్పేసి హారతి కళ్ళకద్దేసుకుంది. మళ్ళీ పువ్వు ఆడ తీసేసుకొని నెత్తిలో పెట్టేసుకుందండి. మళ్ళీ ఆ వాటర్ అన్నిటినీ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసి ఆ వాటర్ అన్నీ పాడేయకూడదు అండి. ఎందుకంటే మనం అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం కదా, ఇంట్లో తులసి మొక్కలు కానీ గులాబీ మొక్కలు కానీ ఉంటాయి కదా, వాటికి వేసేయాల్సిందే. అవన్నీ మళ్ళీ శుభ్రం చేసుకోవాలండి. ఆ కాయిన్స్ అన్నీ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటి శుభ్రం చేసేసుకోవాలండి. ఆ రాగి చెంబులో ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ ఉంటాయండి, అందుకే మా మమ్మీ వాటితోటే కడిగేస్తుంది. వాటితో కడిగేసిన తర్వాత వాటికి మళ్ళీ గంధమును కుంకుమతో బొట్టు పెట్టే పెట్టేసిందండి. బొట్టు పెట్టేసి అన్ని కాయిన్స్ కూడా మళ్ళీ కుంకుమ అలాగే బొట్టు పెట్టిందండి. మా మమ్మీ మాత్రం చాలా సంతోషించిందండి ఆ శ్రీచక్రం ఇంటికి వచ్చే రాగానే. అసలు వస్తుందో రాదో అనే డౌట్ మాత్రం చాలా ఉండేది మాకు. ఎందుకంటే ఒక five six seven eight days అయిందండి అది రావడానికి. వచ్చిన తర్వాత చాలా సంతోషపడింది. ఫస్ట్ మేము కాల్ సెంటర్కి కాల్ చేద్దాం అనుకున్నాము, కానీ మళ్ళీ నేను ఈమెయిల్ ద్వారా మెసేజ్ పెట్టేశాను. మెసేజ్ పెట్టేస్తే వాళ్ళు రిప్లై ఇచ్చారండి. ఇమీడియట్గా రిప్లై ఇచ్చాడు.
మా ఇంట్లో పూజ ఎలా ఉందండి, మీ ఇంట్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కుంకుమార్చన చేసేసిందండి. లలిత సహస్రనామాలు అన్నీ చదువుతూ కుంకుమార్చన చేసేసింది. లలిత సహస్రనామాలు చదివేది పెడదాం అనుకున్నాం కదా, కానీ టైం సరిపోలేదండి, అందుకే పెట్టలేకపోయాము. మళ్ళీ హారతి ఇచ్చేసి అమ్మవారికి పెట్టేసిందండి. మా పూజా విధానం నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇలాగే మేము రోజుకు కొత్త కొత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. అవి రావాలంటే గంట సింబల్ కొట్టండి. Thank you for watching.